చూడు, ఇగో దీంతో కొడితే మా చేప అర్ధ కిలో పెట్టాలి పెండ.
హలో మా నమస్తే. మా బావ నేను బండి మీద హైదరాబాద్ పోతున్నాం. మా ఎందుకో ఎరికేనా, ఇక మా ఏరియాలో చేపలు అయిపోయినాయి. ఇక చేపలకు దూరం పోదామంటే మా కట్టెగాడలు కరెంట్ వైర్లు తగిలించుకునే గడలు ఉన్నట్టుంటాయి. ఇక మా గాలాల్ని బండి మీద తీసుకుపోతుంటే మంచిగా అనిపిస్తలే. అందుకే ఇప్పుడు హైదరాబాద్ పోయి చేపల గాలాలు పట్టుకొద్దాం. మా ఇప్పుడు కొనే గాలాల్ని మడత పెట్టి బ్యాగులు వేసుకొని గదే బ్యాగుని సంకకేసుకొని టక్కు టిక్కేసుకొని చేపలకు పో. మా ఒక్కరు మందలిత్త అడుగు పెళ్లికి పోయినట్టు పోవచ్చు. మా ఇక సరేగానే హైదరాబాద్ లోపలికి పోతున్న కొద్ది మంది ఎక్కువ అవుతుర్రు. ఎక్కడ మంది మా కుండలో పెట్టినట్టే ఉంది, మొసమల్తలేదు. ఇక ఇక్కడ తీరొక్క మనుషులు కనబడతారు మామ. కానీ ఎంతైనా ఊర్లోనే మంచిగా ఉంటది. మామ ఉన్న మాట ఏంటంటే ఎవరికి ఎక్కడ అలవాటైన వాళ్ళకి అక్కడనే మంచిగా అనిపిస్తది. ఇక కొందరికి వాళ్ళ కష్టాల వల్ల బయటికి పోవాల్సి వస్తది. మామ అటు ఇటు తిరిగి షాప్ కి వచ్చినాం. ఇప్పుడు పోయే షాప్ కి లెఫ్ట్ సైడ్ లో ఉన్న బిల్డింగ్ ల పైన ఉంటది. మామ ఇక్కడికి ఫస్ట్ ఒకసారి వచ్చినాం, అప్పుడు ఫుల్ వీడియో తీసి చూపియలే. మామ ఈ షాప్ లో ఏమేమి ఉంటాయి, అసలు మనం ఏమేమి తీసుకుంటామో మొత్తం చూపిస్తా. ఇప్పుడు పోయే షాపులకు మా బావని ముందు తోలుతున్నా. మామ ఫస్ట్ బాగానే ఎద్దు కొమ్మల మీద huntting hobby అని ఉంటది. ఇక గల్వన్లోనే షాప్ అన్న చేరేసుకొని కూర్చుంటాడు. ఫస్ట్ ఈ అన్నం చూడంగానే మస్తు భయం అయింది. ఇక అన్నతో మాట్లాడుతుంటే అర్థమైంది మస్తు కామెడీ ఉంటాడు. మామకి షాప్ లోకి వచ్చినాక ఇక నచ్చినంత సేపు తిరుగు, నచ్చింది పట్టుకొచ్చుకో. మామకి గాలంతో చేపలు పట్టు నీకు ఫస్ట్ టైం అనుకో, ఒక అర్ధ గంట సేపు నీకు కుసబెట్టి చెప్తాడు. ఇక మా బావ ఏ కర్ర మంచిగా ఉంటుందని అన్ని కర్రలు పట్టుకొని చూస్తుండు. ఇక చూస్తానికైతే అన్ని మంచిగానే ఉన్నాయి. ఇక మన లెక్కనే ఇక్కడికి కొందరు అన్నోళ్ళు వచ్చిర్రు. ఇక వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లే. మామ గీటిని చూసి ఏందో టిఫిన్ డబ్బాలు అనుకునేరు. అయ్యే గాలానికి పెట్టి వైర్ చుట్టుకునేది. మామ ఫస్ట్ మనకు కూడా తెలియదు గీటి పేరు బయట కాస్టింగ్ రీల్ అంట. ఇక మంచి మంచి కంపెనీ గాలం వైర్లు కూడా ఉన్నాయి. ఇక ఇక్కడ చూడుర్రి, కప్పలన్నీ డబ్బాలలో తగిలిచ్చున్నాయి. ఇక కప్పలైతే కొన్ని తీసుకుందాం, వాటిని వాడి ఏ కప్ప బాగా పడుతుందో మీకు కూడా చెప్తా. ఇదేందో తెలుసా, ఫస్ట్ లో చెప్పినాగా చేపలకు టక్కు టిక్కేసుకొని పోవచ్చు అని. మనం చేపలకు పోయినాక కొత్త బట్టల మీద బురద అంటకుండా ఈ డ్రెస్ తగిలించుకున్నాం అనుకో బురద సుక్క కూడా అంటది. ఇక పక్కనే చెంచాలు గంటలు కనబడుతున్నాయా? ఇక మీరు అనుకోవచ్చు గిల్ల కూడా చెంచాలు అమ్ముతారా అని. మామ ఈ ఉత్తి చెంచాలు కావు, ఈ చెంచాలకు వాల్గలు పొట్టు పొట్టు పడతాయి. ఈ చెంచాలతో ఇంతకుముందు ఒకసారి పట్టినాం, మీరు కూడా చూసిర్రు.
అల్లిరికేవు మరి వైకులో కొట్టేవే మొత్తం చదవమంటాడు మనల్ని మళ్ళీ.
మామకి ఇక్కడ గాలాల రేటు పన్నెండు వందల నుంచి నాలుగు వేల వరకు ఉంది. కొందరు మీరు కూడా అనొచ్చు ఇక్కడ రేట్లు మస్తుంటాయని. మా ఒక పట్టు చీర మూడు వందలకు రమ్మంటే వస్తుందా? దేని రేటు దానికే, పిండి కొద్ది రొట్టె. మామకి ఇక్కడ ఎక్కువ రేటు ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి, నీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇక చూసిర్రా ఇక్కడ చేపల కోసం టానిక్లు, ఇదేందో మూట కట్టిన కవర్ల పొడి. మామకి దాన్ని చూసి పచ్చడి డబ్బాలు అనుకునేరు. ఈ ఏంటియో గానీ తీరొక్కడి కనిపెట్టిర్రు. ఇక ఈ కలిపి గాలానికి పెడితే చేపలు చొక్క పడతాయట.
ఎట్లనే ఇది కూడా వేసుకుంటావా? ఇది ఒకటి వేసుకుంటావా మరి?
అడ్రస్ అలా పెడితే నేనేం అవపడను ఇంకా అడ్రస్ అనేది.
ఆ.
ఈ భయ్యా స్పూన్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఏమన్నా ఉన్నాయా?
ये हाँ, ये बड़ा Size का थर्टी फाइव ग्राम है।
Thirty five grams.
ये गोल्डन वाला थर्टी फाइव ग्राम है और ये सिल्वर वाला थर्टी फाइव ग्राम है और ये वाला थर्टी फाइव ग्राम।
రూమ్లో కానీ చాలా ఇంత దూరం వస్తుంది, ఇదే వస్తుంది. చేసుకోవచ్చు ఫ్రెష్.
అంతే.
చూడు, ఇగో దీంతో కొడితే మా చేప అర్ధ కిలో పెట్టాలి పెండ. చూపి.
బాగుంటుంది అది.
ఏ మన నేను ఎప్పుడు వాళ్ళ నేను ఓన్లీ అవే.
కలిపినా నేను దీన్ని.
అమ్మ ఉంది.
ఏ చినిగిపోయినా ఇచ్చిండు మంచిగా ఏమన్నా.
ఏ
అవి రెండేళ్ళు చినిగినాయి.
మంచిగా అంటే ఇంకేం చేయలేము.
ఏడు చినుగుడు కాదు, ఉండేటట్లు ఉంటుంది అది.
నువ్వే చింపేసినట్టున్నావు ఇప్పుడు బొక్కలు.
ఉండేటట్లు.
మామకి విజయ్ ముదిరాజ్ అన్న కొంతమందికి తెలిసే ఉంటది. ఇక అన్నకు ఫోన్ చేయగానే షాప్ కురుకొచ్చిండు. విజయ్ అన్న అప్పుడప్పుడు చేపలు కూడా పడతాడు. మనకు కొన్ని తెలియకపోతే ఏమేమి తీసుకోవాలో చెప్పిండు. మామ మొత్తం కొన్ని సామాన్లు తీసుకున్నాం. అసలు మనం ఏమేమి తీసుకున్నాం మొత్తం చూపిస్తా. మా బావ దాని రేట్లు ఎంత అయినాయో కూడా చెప్తాడు. ఇక ఇంటికి పోయి చూపిస్తా చూడుర్రి.
ఏమేమి తీసుకొచ్చినావు ఏంది ఇవన్నీ గన్నులు అన్నీ తీసి పక్కకు పెట్టు ఒకసారి టప్ప టప్పని.
మనకైతే వదిలేసి ఇది తెచ్చుకోవాల్సి వస్తాము, ఈ జర్నీ చేయబట్టి.
మరి లాంగ్ పోయినప్పుడు ఇబ్బందిగా మన కట్టెలతో.
అందుకనే
ఏం లేదు, అన్నీ మడత పెట్టాలి నువ్వు కూడా.
ఇటు ఎట్ట పట్టానో ఏమో మరి, ఇంత మనకు కూడా ప్రాక్టీస్ లేదు. ట్రై చేయాలి.
మొత్తం బయట పెట్టు. దా షాపే పెట్టొచ్చట్టుంది కానీ వీటిని చూస్తే.
ఇవన్నీ ఖాళీ కవర్లు ఎక్కున్నాయి.
అవి ఖాళీ కవర్లు తెచ్చిన నేనే ఫోన్ వేసుకుంటాను దాంతో.
ఫోన్లు వేసుకున్నాం.
కప్పలు ఎండబెట్టు, కప్పలు పచ్చిగా ఉన్నాయి.
అన్నీ సేమ్ తెచ్చినాం బాబు.
ఏంటి కప్పరా?
ఓ సొక్క పడతాయి రయ్యి.
ఎల్లో ఎల్లో వేరే కలర్
కలర్స్ ఎక్కువ తీసుకోదట, కొంచెం కప్ప కలర్ ఉన్నాయి తీసుకుంటేనే పడతాయి అంటే ఆ కలర్సే పట్టుకొచ్చిన. ఇవి సెట్ మొత్తం.
రైట్,
ఇప్పుడు వరకు మనం తెచ్చింది వీటితో ఇంతవరకు చేపలు పడతాయి ఇంతవరకు.
ఇంతవరకు ఫస్ట్ టైం ఓపెన్ చేసినాం.
ఈ ఫస్ట్ టైం ఇప్పుడే కొత్త కొనుక్కొచ్చును. ఇక దీంతో యుద్ధం చేయాలి
చూడాలి ఇక.
అంటే ఇక గుచ్చగాలతో పెట్టాం అనుకో, కానీ
మొత్తం ఎన్ని గాడాలు తీసుకున్నాం?
మొత్తం నాలుగు రాడ్లు, రెండు ఏంటి సింగులు, గుచ్చగాలాలు పది, ఇక కప్పలు ఒక ఎనిమిది, ఇంకేమున్నాయి ఆ వైర్ ప్యాకెట్ ఒకటి.
సింగిల్.
ఇదో లుకానాట, మంచి కంపెనీ అట ఇది.
చూపి.
ఇది లుకానా మంచి కంపెనీ అంటే తీసుకున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా వాడినావా మనం ఇది?
ఇంతవరకు ఇంతవరకు ఎదరకాలం తప్ప వేరే గాలాన్ని ఇంతవరకు పట్టుకుంది లేదు, చేసింది లేదు.
ఫస్ట్ టైం చూస్తాను వీటిని అసలు.
ఫస్ట్ టైం దీన్ని పట్టుకోవడం కూడా మరి ఆపుతుందా ఆపుతుందా తెలియదు.
ఆ కర్రకి ఈ కర్రకి ఏమైనా డిఫరెంట్ ఉందా పట్టుకుంటే?
ఈ మనదో అది ఏంటి కడిగే ఉన్నట్టు ఉంటుంది, ఇదో బుడ్డ కర్ర ఉన్నట్టే ఉంది. గిత్త
గిత్తతుంది కానీ మరి దానికి ఇంకోటి తగిలితే పొడిగా ఉంటుందిగా.
పది ఫీట్లు ఉంటుంది, మనది ఎంతో పదిహేను ఫీట్లు, ఈజీగా పద్నాలుగు ఫీట్లు ఉంటుంది, పద్నాలుగు పదిహేను ఫీట్లు,
పద్నాలుగు ఉంటుందా? హైయెస్ట్ మనం తీసుకొచ్చింది పన్నెండేగా.
పన్నెండు ఫీట్లు. అదే అందుకనే కానీ కొంచెం జూవాడుతుంది. చూద్దాం
ఒక్కొక్క అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగిలించి చూపి ఒకసారి.
ఈ ఫస్ట్ పన్నెండు ఫీట్లు చూద్దాం. అదైతే
పన్నెండు ఫీట్లది అది. పన్నెండు ఫీట్లది ఎన్ని? త్రీ పీస్ వచ్చినాయా?
Three pieces
ఆహా, అన్నీ దొడుగుడేగా.
తొడుగుడే ఎక్కడికక్కడికి ఉడబిక్కుడు ఎరగొట్టుడు మళ్ళీ అతికించుకున్నాడే
వీటి పేర్లు ఏందో, ఎదటి బొంగో నల్ల బొంగో అని పేర్లు పెట్టినా బాగానే ఉండు.
వాళ్ళు. కానీ
ఈ ఇంగ్లీష్ పేర్లు పెడితే అసలు రాను కూడా రావట్లేదు, పలక రావట్లేదు.
ఇదేం ట్వెల్వ్ ఫీటా?
ఇది ట్వెల్వ్ ఫీట్. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనసు మనసు ఉన్నట్టుంటుంది ఇది. కానీ ఈ దీనికోసం అని చెప్పేసి తీసుకొచ్చినవి ఇది. ఎందుకంటే మనసు అంత ఉండాలని, ఎందుకంటే ఎక్కడ లాంగ్ చేసినా చేసినా వర్కౌట్. ఇది ఒకటి. ఇది లుకానా ten feet
ten feet ఇది.
టెన్ ఫీట్ రాడ్ ఇది బాగుంది.
నెక్స్ట్
ఇది దైవ జూపిటర్.
దైవా జూపిటర్. ఇది రా
ఇది మంచిదే, మంచి కంపెనీ అట.
మునగాందా ఇది?
సార్ కూడా చాలా మంచివాడు, మంచి ప్రోడక్ట్లు అడ్డమైనవి కాకుండా మంచి మంచి చూసి ఇచ్చిండు. బాగుంది ఇది కూడా.
ఓకే అవును.
అది కూడా లుకానే. ఇది ఎస్పెషల్గా స్నేక్ ఫిష్ కొరమేలకు ఇవి.
ఇది ఏమైనా కప్ప పెట్టి ఇసిరేసుడేగా.
ఇది జస్ట్ కప్పకే. కానీ ఇది
అవి ఇప్పుడు ఆ గాలాలు టెన్ ఫీట్ ట్వెల్వ్ ఫీట్ అవుతున్నావు అది
అవి అయితేనో ఇక ఓన్లీ ఇక ఇతర లైట్కి సింగిల్ కుక్కు.
సింగిల్ లుక్.
ఈ అసలు దీన్ని అయితే పట్టుకున్నట్టు కూడా లేదు, సింపుల్ అల్కగా.
కుర్రమేళ్ళకైతే ఇది సింపుల్గా ఉంది. అల్కగా ఉంటే బెటరా, గట్టిగా ఉండాలన్నా బరువు ఉండాలన్నా?
ఏ అలకకుంటేనే, ఎందుకంటే ఊరికి చేసుకుంటా అంటాం కాబట్టి అలకకుంటేనే బెటరు. కానీ మంచి కంపెనీ ఇది.
ఇసిరేసి ఇసిరేసి గూడంతా వస్తుంది బరువు ఉంటే.
అందుకు అసలు పొద్దు కింద కాదు, ఐదు రోజులు వేసినా చేయను అంత బ్రహ్మాండంగా ఉంది.
ఎంత ఎన్ని ఫీట్స్ ఇది? సెవెన్ ఫీటా ఎయిట్ ఫీటా?
ఇది seven feet seven feet
Seven feet rod ఇది. ఓకే, కానీ చూడ్డానికి కూడా లుక్ బాగుంది ఇది.
చిన్న ఏ సూపర్ ఉంది.
నెక్స్ట్ మొత్తం ఎద్దు కొమ్ములున్నట్టే ఉన్నాయి కానీ ఇది
మరి ఈ దాంతోనే తయారు చేస్తారట, తెలియదు మరి, తెలియదు మరి అన్నారు.
నిజంగానేనా అది? నిజంగానేనా అది? అనంగినుడే.
అనగా ఓకే కానీ ఓకే ఇట్లా పెట్టి ఇట్లా అంటే మరి సూపర్ తగులుతుంది అంటారు, చూద్దాం.
కానీ బందోబస్తు ఉన్నాయి. వీటితో కూడా బయట చూడాలి మనం.
దీని ఈ ఆల్రెడీ ఈ స్పైడర్ ఉక్కులు ఇక ఆల్రెడీ మనం వాడినే ఇదివరకు వీడియో కూడా చేసినాం దీన్ని.
స్పైడర్ అయి స్పైడర్ పదకొండా పన్నెండు నెంబర్ అది?
ఇది పదకొండో నెంబర్.
అది పదకొండు నెంబర్ అది. ఎన్న నెంబర్ ఇది?
ఈ నెంబరు నిజానికి ఆ డబ్బా మీద ఏం లేదు కానీ కొన్ని మనకైతే ఈ సెవెన్ నెంబర్ గాలం లెక్క అనిపించినాయి, కొన్ని సిక్స్ లెక్క అనిపించినాయి. కానీ ఈ పెద్ద అయితే మాత్రం సూపర్ ఉన్నాయి.
ఏది పెద్ద పెద్దవి?
అసలు ఎప్పుడన్నా కనుక ఒక ఓ ఐదు కిలోలు ఆరు కిలోలు పడుతున్నాయి అనాలి. కానీ ఈ సింగిల్ ఉక్క కనుక వేసినాం అనుకో, మన కాడ కొనుక్కొచ్చిన గాలాలు సఖిగా అవుతాయి. ఇట్లా సఖి ఈ డొంగి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ గాలాలు మాత్రం ఈ తల్లి ఇరవై కిలోలు పడ్డా కానీ వైతే కాల్చింది కానీ గాలం సఖిగా బ్రహ్మ మస్తు గట్టిగా ఉంది, సూపర్ ఉంది.
బాబా ఫాక్స్ గోల్డ్ అది
ట్వంటీ ఫైవ్ కేజీ దానికి ఆపుతుంది అట ఇది.
ట్వంటీ ఫైవ్ ఉందా?
ఈ అసలు మన కాడ ఫస్ట్లో మనం వాడిని అంత గ్రీన్ గ్రీన్ వేర్లో వాడేది.
ఇది కర్ర కర్ర బూడిదలో బొడిపినట్టే ఉంది.
అయితే గ్రీన్ వేరే మంచి కంపెనీ అనుకున్నాం మనం, కానీ ఇది ఇంకా మంచి కంపెనీ అట.
ఈ ఎంత పడ్డా తెగదంటాడు.
అది పట్టుకుంటే కూడా స్మూత్గా ఉంది అది భలే.
చాలా స్మూత్గా ఉంది.
వాడుతుంటే వాడుతుంటే ఎట్లుంటుందో తెలియదు కానీ.
ఎట్లుంటుందో చూద్దాం కానీ ఇప్పుడు కడదాం, మన మన గాలాలో కడదాం. ఇది ఒకటి. ఈ కప్పలు
కప్పలు ఏం కప్పలు? లుకానా అని ఉంది కదా దాని మీద,
అన్ని అన్ని లుకాన కం లుకాన కప్పలే
జస్ట్ చేపను పట్టుకోవడానికి అది.
చేపలు పట్టుకోవడానికి ఎస్పెషల్లీ.
ఓకే ఓకే. ఏందో కట్ట కోడికల
ఈ నెమ నెమలి బెండ్లు ఇవి మన కాడ అవే మనకు ఇన్ని రోజుల పేరు మీద మనం వాడిన అన్ని ఆ బెండ్లే, ఈ సొప్ప బెండ్లు.
ఏది నా సోఫా బెండ్.
ఫస్ట్ టైం ఇవి చూసేసరికి తెల్లగా ఉన్నాయి. అయితే అయ్యే వాడదాం కానీ ఏంటంటే వీడియోలో మంచిగా అవపడట్లు ఆ బెండ్లు.
అవును
ఇవి అయినాయి అనుకో, వేసి రెడ్ టేప్ వేస్తే
కథం చరక్ చరక్.
మనకు వీడియోలో కూడా మంచిగా అవపడడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఇది తీసుకొచ్చింది.
ఓకే.
దీంతో పెద్ద పెద్ద ఆలగలు పెట్టినాం మనం, అసలు మామూలు కాదు.
ఇరిగినట్టు ఏమనిపించలే.
ఏ అసలు బందబస్తుగా ఉంది, సూపర్ ఉంది.
ఆహాహా.
అందుకనే మళ్ళీ తేవడం కాదు.
ఇదేం కంపెనీ ఇది?
ఇది క్రొకడైల్,
ఇది క్రొకడైల్ అవుతుంది అది లుకానా.
ఇది లుకానా, పెద్ద పెద్ద ఆలగలు పెట్టినాం, అసలు మామూలు కాదు. ఇక ఇది ఇది లుకానా దాంతో అయితే నాయన మొన్న రీసెంట్గా పెట్టిన మార్పుని ఇతల ఆరు కిలోల మార్పు పెట్టినాం దీంతో.
దాంతోనే కాదు పట్టింది కరెక్టే.
ఏం లేదు, కొంచెం ఏదన్నా ఓ ఆపుతుంది అని చెప్పేసి గట్టిగా కాదు, కొంచెం దెబ్బ కొట్టుకోవాలి, జాగ్రత్త చిన్నగా లేపుకోవాలి.
ఎట్లాగా ఆపుతుంది కానీ గట్టిగా లేపితే ఏదైనా ఇరుగుతుంది.
ఆపుతుంది అని చెప్పేసి లేపితే ఏదైనా ఇరుగుతుంది.
అవును, మనం ఫస్ట్లో తెచ్చిన ఈ రెండు
ఈ ఫస్ట్లో తెచ్చినాయి ఇవి బాగున్నాయని చెప్పేసి మళ్ళీ ఆడికే పోయినాం ఆ షాప్కి.
మళ్ళీ ఆడికే ఉరికినాం. ఓకే, ఈ సింగిల్ రెండింటికి వచ్చేసి ఎంత పడ్డది మనకు?
ఒక్కొక్కటి మూడు వందల యాభై మూడు వందల యాభై రూపాయలు పట్టింది ఒకటి,
ఒకటి.
రెండింటి
రెండింటి కలిపి ఏడు వందల రూపాయలు. ఇది ఈ సెట్ కొరమేల కోసం ఇది ప్రోమాక్స్ మూడు వేల ఐదు వందలు దీనికి ఒక్కదానికి.
ఓకే. దీనికి ఒకదానికి.
దీనికి ఈ ఫాక్స్ గోల్డ్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ పడ్డది.
ఓకే
ఇది ఎనిమిది ఎనిమిదికి పద్నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే. ఎనిమిది తీసుకున్నాం.
పద్నాలుగు గుచ్చకాలాలు ఏడు వందల ముప్పై రూపాయలు.
మొత్తం ఏడు వందల ముప్పై.
ఏ ఇక్కడ తీసుకొచ్చినాం ఆ రోజు అనవసరంగా వంద రూపాయలు పెట్టినాం మనం.
ఒక్కటి ఎనిమిది వంద రూపాయలు తీసుకున్నాడు.
ఇక్కడ తొర్రలో కొనుక్కొస్తే వంద రూపాయలకు ఒకటి తీసుకొచ్చినాం.
ఈ బెటర్ ఉన్నాయి.
ఈ మనకు చాలా తక్కువ పడ్డాయి, అంటే ప్రైజ్ కూడా రీజనబుల్గానే ఇచ్చిండు. ఇది లిప్ గ్రిప్పర్, ఇది రెండు వందల యాభై రూపాయలు పడింది.
ఇది ఓకే.
ఈ బెండ్లు ఈ సెట్ సెట్ కట్ట వచ్చేసి వంద రూపాయలు.
ఓకే.
ఈ ఒక్క బెండ్ ఒక్క బెండ్ ఉందా ఇక్కడ లోకల్ ఐదు రూపాయలు పది రూపాయలకు అమ్ముతారు ఒక్క బెండు.
ఇక లోకల్ షాపులు అట్లనే ఉంటాయి.
దాంట్లో సగమే ఉంటుంది మళ్ళీ అది.
మళ్ళీ ఇంత ఉండదు, ఇది ఎంత గింత గింతే ఉంటుంది.
ఒక బెడ్ మూడు నాలుగు చేసుకోవచ్చు కానీ ఇంత పొడుగుది
అందుకనే సెట్ సెట్ పట్టుకొచ్చిన. ఇంకా మనకు ఒక మినిమం ఒక ఐదు ఆరు నెలలన్నా పొద్దుపోతుంది.
అంతే.
ఇరవై పీసులు ఇవి మూడు వందల రూపాయలు పడింది.
మూడు వందల రూపాయలు.
ఇది దైవ కంపెనీ టెన్ ఫీట్ రాడు, రెండు వేల నూట తొంభై రూపాయలు పడింది.
ఇది ఓకే ఓకే.
ఇది మంచి స్టాండర్డ్. ఇది ఇది లుకానా, ఇది టెన్ ఫీట్ రాడు, ఇది పన్నెండు వందల రూపాయలు. ఇది
ఇది బాగుంది ఇది కూడా.
ఇది లుకానా దుమాక్స్ మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. ఇది ఇది క్వాలిటీగా అసలు ఇప్పుడు తెచ్చిన దాంట్లో ఇదే హైలైట్.
ఇది దుమ్ము లేచిపోతుంది ఇది. చేప అది ఎవరికి వచ్చి అంటుకుంటుంది ఏంది?
అందుకనే మస్తు లైట్ వెయిట్గా సూపర్ ఉంటుంది అన్న.
ఆహాహా. ఓకే.
జురాసిక్ కార్ప్ ఇది కంపెనీ.
ఉమ్. ఉమ్.
ఇది ట్వెల్వ్ ఫీట్ రాడ్.
ఉమ్.
ఇది వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు పడింది.
మూడు వేల ఆరు వందలు.
ఆ, ఇది ఏంటంటే మనకు లాంగ్ జర్నీ రవ్వులకు కానీ కొరమైన కానీ అని చెప్పేసి ఇది స్పెషల్ తీసుకొచ్చుకున్నాం.
ఓకే.
ఎక్కడ పోయినా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అయ్యైనా ఇయ్యైనా రెండు.
సూపర్.
మా మొత్తం సామాన్లు గివే తీసుకున్నాం. మనకు కొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చిండు. ఈ షాప్ లొకేషన్ కామెంట్ బాక్స్ లో పెడతా, మీకు కావాలనుకుంటే పోవచ్చు. మా మీకు ఇంకా తక్కువ కావాలనుకుంటే మన ఛానల్ పేరు చెప్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తాడు. మా మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.